Hi friends, hello, welcome to our channel Bezawadasumakka shopping. ఈ రోజు మనం వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో స్పెషల్ offers అయితే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ లో అయితే మంచి offers వస్తున్నాయండి. 195 రూపీస్ కి శారీస్ ఉన్నాయి. చాలా మంచి offers ఉన్నాయి. వీటితో పాటుగా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్ లో అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. దీనికి వచ్చేసి బ్లౌజ్ పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్ లో, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. వీటిలో మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ వన్ డే offers కూడా ఉన్నాయండి. లేట్ చేయొద్దు, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుంది మేడం మన షాపు. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది మేడం. సండేస్ కానీ ఏదన్నా ఫెస్టివల్ టైంలో అయితే ఓన్లీ హాఫ్ డేనే మేడం. మార్నింగ్ 11, 11:30 నుంచి 2, 2:30 దాకా షాప్ లో మేము అవైలబుల్ గా ఉంటాము. కస్టమర్ కి ఏదన్నా ఐటమ్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి త్రూ మాకు వాట్సాప్ చేస్తే ఆ ఐటమ్ అవైలబుల్ గా ఉంటే కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం.
ఓకే,
ఐటమ్ మొత్తం నచ్చిన తర్వాత ఎవరైనా కస్టమర్ కి మొత్తం రిసీవ్ అయిన తర్వాత మా దగ్గర ఐటమ్ ఎలాగ ఉందో కొంచెం కామెంట్ సెక్షన్ లో రిప్లై ఇవ్వండి.
కామెంట్ చేయండి.
కామెంట్ ఇస్తే కొత్త కస్టమర్స్ కూడా అది హెల్ప్ఫుల్ గా ఉంటుంది అండి.
ఓకే, అవును.
ఇప్పుడు మనం వీడియోలో మంచి మంచి ఆఫర్ లో ఫ్రెష్ ఐటమ్ ని లో బడ్జెట్ ప్రైస్ లో ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఈ ఐటమ్ మొత్తం ఆన్లైన్ లో బాగా trending అవుతున్న ఐటమ్ మేడం ఇది.
ఓకే,
ఇదిగోండి,
ఓకే, మొత్తం అంతా ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది కదండి, చాలా బాగుంది నీట్ గా.
మొత్తం thread work, pure georgette madam. 8 piece catalogue,
ఇదైతే వైట్ మీద బాగుంది. ఓకే, కలర్స్ కూడా 8 కలర్స్ వచ్చాయి.
8 కలర్స్. మీకు శాంపిల్ ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
ఇది మొత్తం క్రిస్టల్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. ఒకసారి కలర్ చార్ట్ చూద్దాము. Black, baby pink, sky blue, white, purple, wine, గంధం అండ్ నెమలి పింఛం రంగు.
white షేడ్ అంటారు.
మనకి ఇది చూస్తే బార్డర్ కాన్సెప్ట్ అండి.
బార్డర్ అయితే అసలు ఎక్సలెంట్ అండి, మల్టీ కలర్ తో వచ్చింది. అది కూడా మనకి లేస్ అండి, ఇది లేస్ తోటి వచ్చింది.
ఇదిగోండి మేడం, లేస్ మేడం. ఇప్పుడు ఈ ఐటమ్ ఫుల్ ట్రెండ్. మనం శ్రావణ మాసం ఆ టైంలో ఇవ్వాల్సిన మంచి మంచి స్టాక్ కూడా ఆషాఢ మాసంలో మంచి క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాం మేడం, మంచి ఆఫర్ ప్రైస్ లో.
అవును. ఓకే,
ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా రా సిల్క్ కాదండి, శారీ ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్ తో ఇస్తున్నాం మేడం.
ఓకే ఓకే, ఇదంతా హెవీ వర్క్.
ఇదంతా heavy thread work madam, hands వస్తుంది.
బాగుందండి, చాలా బాగుంది.
మొత్తం అంతా చిన్న బుట్టే వస్తుంది.
మొత్తం అంతా చిన్న బుట్టి ఇస్తున్నాడు మేడం.
ఓకే, ఇవి ఎంతండి?
దీనికి ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే సింగిల్ శారీ తీసుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping.
Free shipping. 3 piece కన్నా ఎక్కువ ఎవరు తీసుకున్నా సరే 600 మేడం.
ఓకే, సింగిల్ అయితే 650
సింగిల్ అయితే 650 plus free shipping.
free shipping. Okay,
మామూలుగా అక్కడికి 3 పీస్ లెక్కన 3 పీస్ అంటే అబోవ్ తీసుకుంటే గనక 600 రూపాయలు మాత్రమే.
3 piece అయితే. ఓకే, షిప్పింగ్ అండి.
కలర్ చార్ట్ మొత్తం మళ్ళీ చూపిస్తున్నాం మేడం.
బాగున్నాయండి శారీస్ అయితే.
మొత్తం టీనేజర్స్ మేడం, టీనేజర్స్ చాలా అంటే చాలా బాగా లైక్ చేసే ఐటమ్ మేడం ఇది వచ్చేసి.
అవును.
చూపించేది కాటన్ శారీస్ లో వితౌట్ బ్లౌజ్ మేడం.
ఆహా,
ఇది కొత్త కేటలాగ్ వచ్చింది.
ఓకే.
ఇందులో 60 శారీస్ కేటలాగ్ మేడం. ఇది
ఆహా, 60 శారీస్, ఒక్కోటి ఒక్కో డిజైన్.
60 శారీస్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
మనకి రిటైల్ పర్పస్ అంటే సింగిల్ పర్పస్ అండ్ రీసెల్లర్స్ కి ఇద్దరికి యూజ్ అయ్యేటట్టు మనం రేట్ అనేది ఇందులో వివరంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు
ఎంతండి ఇవి? కాస్ట్ ఎంత పడుతుంది?
ఇందులో మనకి కాంబో ఆఫర్ మేడం, 999కి 4 చీరలు ఇస్తున్నాము.
4.
4.
ఓకే.
అదే 10 చీరల కన్నా ఎక్కువ 10 చీరల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కేవలం 220 రూపాయలకి ఇస్తామండి.
ఓకే, 10 చీరల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి 220 రూపాయలకి ఇస్తారు.
Pure cotton sarees without blouse madam.
okay.
మనం సింగిల్ శారీ అయినా డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నాము.
సిద్ధంగా. సింగిల్ అయితే ఎంత పడుతుందండి?
సింగిల్ అయితే 250 మేడం.
250ఏనా?
కాంబో ఆఫర్లతో కలిపే ఇస్తామండి single sari అయినా.
అదే rate. Okay, 4 saris 999.
4 saris 999 అండి,
ఓకే, బాగున్నాయండి. Pure cotton without blouse.
Without blouse madam.
Okay.
Catalogue లో ఒక 60 శారీస్ ఉంటే మనం ఒక 25 శారీస్ దాకా చూపిస్తున్నాము.
ఓకే,
ఇది మొత్తం ఆషాఢం సేల్ లోనే మనకు ఇంకా ఆషాఢ మాసం రాకుండానే మనం మంచి ఆఫర్లు అనేది కస్టమర్ కి అందజేస్తున్నామండి.
ఇస్తున్నారు. ఓకే,
ఏంటంటే ఇప్పుడు ఇస్తే కస్టమర్స్ కి ఆగస్ట్ ఆ టైంలో మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ముందుగానే పర్చేస్ చేసి పెట్టుకుంటారు.
అవును, శ్రావణ మాసం కూడా వస్తుంది కదా.
అందువలన మనం offers అన్ని ముందుగానే ఇస్తున్నామండి.
ఓకే.
మంచి ఫ్రెష్ ఐటమ్ ని లో బడ్జెట్ ప్రైస్ లో ఇస్తున్నాం మేడం.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు పాట అండి.
Okay,
మీకు శారీ మొత్తం ఇలా డిజైన్ తో వస్తుంది, ఈ డిజైన్ తో వస్తుందండి.
total sari. Okay, 250 only.
Single sari 250, combo వచ్చి 4 శారీస్ వచ్చి 999, అండ్ 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకుంటే 220 రూపీస్, 220 రూపాయలు.
Okay.
చూపించేది only limited stock madam.
Okay, one day offer only.
1 day offer తోనే ఇస్తున్నాను. Only 1 day offer, stock limited. ఆ 1 డేలో కూడా ఒక 300 చీరల దాకా ఉన్నాయి. ఈ ఆఫర్ ప్రైస్ వచ్చి కేవలం 195 రూపాయలు మేడం, 195.
195 rupees only. Okay, చాలా బాగున్నాయండి.
మొత్తం అంతా fresh అండి, fresh stock ఏముండదు.
డోలా silk madam, fresh item, damage ఏమీ కాదు, ఏ సూక్ష్మ లోపము లేదు ఇందులో మనం చూపించే ఐటంలో.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇందులో రకాలన్నీ వస్తాయి.
ఓన్లీ 195 రూపీస్.
ఇదిగోండి, ఓన్లీ 195.
దానిలో ఇంకో డిజైన్ ఇస్తున్నారా?
నెక్స్ట్ ఇది
ఓకే, ఇవి కూడా 195.
ఏ పీస్ అయినా తీసుకోండి 195. ఈ అయితే సింగిల్ శారీ కొరియర్ చేయలేమండి, సింగిల్ అయితే కొరియర్ లేదు.
ప్లెయిన్ బ్రాస్ అంటారా? సింగిల్ అయితే కొరియర్ లేదు. షాప్ ని విజిట్ చేస్తే
షాప్ ని విజిట్ చేస్తే ఇస్తామండి.
ఇస్తారు.
5 చీరలు వచ్చి 950 రూపాయలు, 950 రూపాయలు.
5 చీరలు 950 రూపాయలకి.
ఈ లెక్కనైతే మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాం మేడం.
ఓకే, 5 చీరలు తీసుకుంటే కొరియర్ ఉంది,
ఏంటంటే సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం. 195 రూపీస్ కి 40, 50, 60 దాకా వాళ్ళకి కొరియర్ చార్జెస్ అవుతాయి, వేస్ట్ అవుతుంది కాబట్టి.
షిప్పింగ్ అవుతుందిగా. అవును.
ఇప్పుడు శాంపిల్ గా మీకు డిజైన్స్ మొత్తం వేస్తున్నాను. ఫస్ట్ వచ్చింది dola silk, next chiffon brasso, next వచ్చేది Chanderi weaving,
ఓకే, వీటిలో డిజైన్. Okay,
bandhani print, batik print. ఇది మాత్రం only one day offer madam,
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇది అసలు చాలా బాగుంది, మస్టర్డ్ ఎల్లోది. ఓన్లీ 195 రూపీస్ అండి.
ఓన్లీ 195 రూపీస్ మాత్రమే మేడం.
ఓకే,
ఇది ఇంకొకటి.
బాగుందండి.
ఇప్పుడు ఇది వచ్చేసి క్రిస్టల్ క్రేప్ మేడం. మనకి క్రేప్ శారీకి బోర్డర్ కి పైపింగ్ వస్తాడు అండ్ శారీ మీద స్టోన్ వర్క్ ఇస్తాడు, పళ్ళులో ట్యాసిల్స్ ఇచ్చాడు.
ఓకే,
ఇది కూడా తీసుకోండి, 195 రూపాయలు మేడం.
ఇది కూడా బాగుందండి ఇది.
మీకు శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఇది పళ్ళు, శారీ టోటల్ లుక్ ఇది అండి.
ఇది పళ్ళు
క్రేప్ అండి ఇది.
Crepe madam. ఇది ఇప్పుడు నేను చూపించింది ఏదన్నా మినిమం 250 మేడం.
అవును.
250 దగ్గర నుంచి 300 మధ్యలో ఉండేది. మనం క్లియరెన్స్ సేల్ లో సింగిల్ ఆఫర్ లో 195 ఇస్తున్నాము.
ఓకే ఓకే
కాంబో ఆఫర్ వచ్చేసి 950కి 5 చీరలు.
ఓకే, 5 తీసుకోవాలి కంపల్సరీగా.
950కి 5, కొరియర్ అయితే 5 తీసుకోవాలి.
కొరియర్ అయితే, షాప్కి వస్తే సింగిల్. బాగున్నాయండి, చాలా బాగున్నాయి బ్లౌజ్.
ఇది మీకు వచ్చేసి బ్లౌజ్,
వీటిలో మనకి ఇవి కలర్స్ ఉన్నాయా?
కలర్స్, డిజైన్స్ అన్ని మిక్స్ మేడం.
ఇక అన్ని మిక్స్డ్.
ఒక 300 పీసుల దాకా వస్తాయి.
ఓకే,
ఎవరైతే ముందు వీడియో చూసి సెలక్షన్ చేసుకుంటారో వాళ్ళకైతే ఈ ఐటమ్ అందుబాటులో ఉంటుంది.
బుక్ చేసుకుంటే వాళ్ళకి వచ్చి single day, one day.
చీర కూడా మినిమం తక్కువకి ఇస్తున్నాం కాబట్టి మెజర్మెంట్ తక్కువ ఉంటది అనుకోవచ్చు, ఆ లెక్కనేమి ఉండదు.
Okay.
610 cutting minimum, minimum 610, 6 లోపు అసలు ఉండనే ఉండదు.
Okay, ఉండదు.
అది కంప్లీట్ గ్యారంటీ మేడం, మా గ్యారంటీ.
ఓకే, మొత్తం అన్ని కూడా క్వాలిటీ శారీసే, బట్ ఈ రోజు క్లియరెన్స్ సేల్ లో అయితే మనకి 195 కి ఇస్తున్నారు.
Only clearance sale madam.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. 195 రూపాయలకి మామూలుగా ఏ ఐటమ్ రాదండి.
అవును.
క్రేప్ మనం ఇస్తుంది, క్రేప్ క్వాలిటీ ఇస్తున్నాం అందులోను. శారీ చూడండి ఎంత క్లాస్ గా ఉందో.
అవును, ఓకే, టోటల్ శారీ లుక్ ఇదండి.
Total sari look madam. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్. ఫస్ట్ ఇందాక ఓపెన్ చేసిన క్రేప్ విత్ క్రిస్టల్ దానికి వచ్చేసిన డిజైన్స్ జస్ట్ శాంపిలే చూపిస్తున్నాం మేడం మనం.
ఓకే, దానిలో ఇదో డిజైనా? అవును,
ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్, ఇది కూడా అందులోనే ఇస్తున్నాము.
ఇవి కూడా బాగా వెళ్ళాయండి ఈ మధ్య అసలు ఈ శారీస్.
ఇదిగోండి, ఇది హల్దీ ఫంక్షన్ కి యూజ్ చేసుకోవడానికి ఇచ్చాము.
క్రేప్.
ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్
ఓకే, చాలా బాగుంది కలర్
క్వాలిటీ అయితే ఎక్సలెంట్. ఎవరైతే ముందు చూస్తారో వాళ్ళకి ఆఫర్ సూపర్ అండి.
వాళ్ళకి. అవును, చాలా మంచి ఆఫర్ అండి నిజంగా.
బోర్డర్ లో కలంకారీ
అవును.
అన్ని మనకి మిక్స్ లో వచ్చింది మేడం. మిక్స్ లోనే మనం సూపర్ ఆఫర్ ప్రైస్ లో కస్టమర్ కి ఈ ఆషాఢం సేల్ లో ఇస్తే చక్కగా గుర్తుంటది.
ఓకే. అవును
ఈ డిజైన్ కూడా హిట్ డిజైన్ అండి.
అవును, చక్కగా ఉపయోగపడుతుందండి మంచి ఆఫర్లో.
ఇది కంప్లీట్ గా రీసెల్లర్స్ కి అయితే సూపర్ ఉంటది మేడం ఐటమ్.
అవును, సూపర్ బ్లాక్.
ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఇంకొక శారీ. షాప్ కి విజిట్ అయితే చక్కగా ఉంటది మేడం ఐటమ్.
అవును. ఓకే, ఇవన్నీ టోటల్ కలర్స్ అండి మనకి ఓపెన్ చేసిన దానిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. అసలు మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది ఆఫర్ అయితే.
ఇదిగోండి మేడం, ఇందాక ప్లెయిన్ శారీ ఓపెన్ చేసే కదా, ఇదైతే లెహంగాస్ కి ఫ్రాక్స్ కి యూజ్ చేస్తారండి, కస్టమైజేషన్ పర్పస్.
అవును.
మొత్తం ప్లెయిన్ బ్రాసో బోర్డర్.
ఓకే,
ఆ బ్రాసో బోర్డర్ కూడా మనకి వచ్చేసి కాపర్ తో వస్తుందండి.
కాపర్ బార్డర్ వస్తుంది. అవును
195 రూపాయలు. పెట్టుబడికి కానీ టీనేజర్స్ కానీ ఎవరన్నా యూజ్ చేసుకోవచ్చండి.
అవును,
ఇది ఎక్సలెంట్ ఐటమ్. ఇది మనం 195 కి ఇచ్చే శారీస్.
బాగుందండి, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళు బుక్ చేసుకోండి. వన్ డే ఆఫర్ అండి ఈ ఐటమ్ అయితే. నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ ఇది ప్యూర్ జార్జెట్ సిల్వర్ బుట్టీతో వస్తుంది. ఇది హెవీ క్వాలిటీలో తెప్పించామండి. మనకి శారీ కూడా చక్కగా శారీ ఆంతది బరువుగానే ఏదన్నా క్వాలిటీ కూడా హై క్వాలిటీతో తీసుకొచ్చాము ఈ సారీ.
ఓకే.
ఇప్పుడు మీకు శాంపిల్ గా ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాము. ఇందులో ఒక 4 క్యాటలాగ్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్లవర్ బుట్టి కాన్సెప్ట్ మేడం.
ఓకే.
ఇది శారీ మెజర్మెంట్ కూడా పెద్దవి వస్తాయి.
ఈ పళ్ళు.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు, ఇదంతా శారీ వస్తుందండి.
పళ్ళు. ఓకే. ఓకే, టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది.
టూ సైడ్స్ కూడా బోర్డర్ కామన్.
ఓకే,
ఇదిగోండి,
ఇది బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ చూసారా, 3/4 హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునే అంతగా బ్లౌజ్ కూడా మనకి ఇస్తున్నారండి.
చాలా పెద్దది ఇచ్చారు.
దీని ప్రైస్ మనం ఇచ్చేది ఇవాళ 549 రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇదిగోండి మేడం, 549.
549 rupees only. వీటిలో కలర్స్.
వీటిల్లో కలర్స్ అండి.
ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఓకే.
ఇందులో ఇంకో కలర్ చార్ట్ వస్తుంది మేడం, అది రెగ్యులర్ కలర్ చార్ట్, అది వచ్చి ప్రైస్ తక్కువ. మనం అది కూడా సేల్ చేసాం, 500 కే ఇచ్చాము.
ఓకే.
ఇది వచ్చేసి క్వాలిటీ పరంగా బండిల్ కి 6 పీస్.
ఇలా బండిల్ వస్తుంది.
ఈ 6 పీస్ గానీ తీసుకుంటే, బండిల్ టు బండిల్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ 499. Each sari 499.
okay. Single అయితే 549.
549 సింగిల్ అయితే 549. ఇలా బుట్టి ఉంది చూసారా, ఈ బుట్టి చేంజ్ అవుతుంది. ఇది పెద్ద బుట్టి ఫ్లవర్ తో వస్తుంది మేడం. ఇది బాల్ కాన్సెప్ట్ లాగా సర్కిల్స్ వస్తుంది.
అది చిన్నది వస్తుంది.
సేమ్ కలర్ చార్ట్ అండి, 6 6 piece colour chart madam. 6 Piece గనక తీసుకుంటే 499 కే మనం ఇస్తున్నామండి కస్టమర్ కి.
Okay. ఓకే.
ఇప్పుడు వచ్చేసి మీకు చూపించే ఐటమ్ మనం ఫ్యాన్సీ కాన్సెప్ట్ మేడం. ఇదంతా లైట్ వెయిట్ వస్తుంది, gift item purpose item.
Okay.
Sample గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ మొత్తం పర్పుల్ అండ్ గోల్డ్ వీవింగ్ తో వస్తుంది. బోర్డర్ వచ్చేసి మీకు ఎల్లో కలర్ తో మల్టీ కలర్ వీవింగ్ తో వస్తుంది మేడం. బోర్డర్ అంతా చాలా క్లాస్ గా మీకు ఉప్పాడ కాన్సెప్ట్ ఎలాగ ఉంటుందో సేమ్ అదే కాన్సెప్ట్ తో వస్తుందండి శారీ.
Okay.
అంతే లైట్ వెయిట్ కూడా.
ఓకే.
మీకు ఒక శారీ నేను అనేది ఓపెన్ చేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మేడం.
ఓకే. పళ్ళు ఇది.
ఇది పళ్ళు పార్ట్ మేడం, ఇది బోర్డర్ చూడండి ఎంత క్లాస్ గా ఉంది ఐటమ్. చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్.
డిజైన్ అయితే చాలా ట్రెండీగా ఉంది.
అండ్ దీనికి ఏజ్ తో సంబంధం ఉండదండి.
అవును. ఓకే,
ఇదిగోండి మేడం,
బాగుందండి.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
పళ్ళు పార్ట్ ఏదైతే వచ్చిందో ఆ డిజైన్ వీవింగ్ తోనే మీకు బ్లౌజ్ వస్తుంది. ఇందులో మన దగ్గర 4 డిజైన్స్ ఉన్నాయి మేడం. 4 to 8 designs వస్తాయి. ఇప్పుడు ప్రెసెంట్ 4 డిజైన్స్ చార్ట్ చూపిస్తున్నాను. రేపు షాప్ కి కస్టమర్ ఎవరైనా విజిట్ అయితే వాళ్ళకి త్రూ ఇచ్చేస్తాం మేడం, చూపిస్తాము.
ఓకే.
ఇదిగోండి
ఇది రెడ్ కలర్, దీనిలోనే రెడ్ కలర్ అండి.
రెడ్ 4 డిజైన్స్ అని చెప్పాం కదా మేడం.
ఓకే, ఇది బుటీ డిజైన్ వస్తుంది.
ఇది బుట్టి డిజైన్ వస్తుంది. ఇదిగోండి,
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవి ప్రైస్ ఎంత పడుతుందండి?
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 499 రూపాయలే.
ఓకే, 499 only.
దీనికి ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే 3 పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది కూడా Free shipping ఇస్తున్నాము.
Free shipping. 3 పీస్ పైన తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
3 పీస్ అబోవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఓకే, బాగుందండి కలెక్షన్ అయితే. 499 రూపీస్ ఓన్లీ.
499 కి ఎక్సలెంట్ కలెక్షన్ మేడం ఇది.
అవును. ఓకే,
ఏ ఒక్క చీర మీకు బరువు ఉండదండి. సిల్క్ శారీ వెయిట్ ఏ లెక్కనైతే వస్తుందో సేమ్ అదే లెక్కన వస్తుంది మేడం.
చాలా లైట్ వెయిట్.
బోర్డర్ కూడా చక్కగా వీవింగ్ తో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా అంటే చాలా బాగుంటది మేడం.
అవును.
అండ్ ఎట్ లాస్ట్ ఇది ఇంకొక డిజైన్ అండి మనం చూపించే వాటిలో.
ఓకే, ఆల్ ఓవర్ ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది మొత్తం tissue concept madam. 750 above sale చేసిన ఐటమ్ ఇదంతా.
అవును.
ఏ పీస్ అయినా తీసుకోండి 499.
ఓకే, 3 పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఇదిగోండి, 3 పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అండ్ కస్టమర్స్ అడుగుతారు మరి షాప్ కి విజిట్ అయ్యి తీసుకుంటే ఏమీ ఉండదా అని.
అవును,
వాళ్ళకి 3 పీస్ గాను మనం 50 రూపీస్ డిస్కౌంట్ ఇస్తాం మేడం.
డిస్కౌంట్ ఇస్తారా? ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చి bamber silk with satin border madam మనం ఇచ్చేది.
కొత్తగా ఉందండి సిల్క్,
డిజైనర్ బాగుంటుందండి, డిజైన్ బాగుంటుంది. Basic price,
designer piece. ఇది సాటిన్ బార్డర్ వస్తుంది అనమాట.
satin border, bamber silk,
కానీ కట్టడానికి డైలీ యూస్ కి చాలా బాగుంటుందండి అసలు.
daily use కి బాగుంటుంది. అండ్ ఆఫీస్ వేర్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది మేడం.
చాలా స్మూత్ గా.
దీన్ని మనం 950 రేంజ్ లో సేల్ చేసామండి.
ఓకే.
ఇప్పుడు మనకి అదే ప్రైస్ లో 1+1 ఆఫర్ లో వచ్చేసింది మేడం.
చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్.
చాలా అంటే చాలా స్మూత్ ఉంటుందండి. ఇందులో 2 డిజైన్స్ తో మనం ఈ వీడియోలోకి వచ్చామండి.
2 డిజైన్స్ ఉన్నాయా?
2 డిజైన్స్.
ఎంతండి ఇవి కాస్ట్?
ఇది 1+1 offer madam.
1+1.
Single తీసుకుంటే 500, 2 పీస్ వచ్చి 950.
ఓకే, సింగిల్ అయితే 500, 2 పీస్ అయితే
సింగిల్ అయితే 500, 2 పీస్ అయితే 950. ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇంకొక డిజైన్. ఇది బోర్డర్ కాన్సెప్ట్ మేడం. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చి మీకు బోర్డర్ కాన్సెప్ట్. బోర్డర్ లో కలంకారీ డిజైన్ వస్తుంది అండ్ బ్లౌజ్ సపరేట్ వస్తుందండి.
మనకి బార్డర్ ఏ కలర్ ఉందో
ఇదంతా క్యాటలాగ్ పీసెస్. మీకు లాస్ట్ లో 2 డిజైన్స్ లో ఒక్కొక్క పీస్ మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను మేడం. ఇది బ్లౌజ్. ఒక లెక్కనైతే ఇది ప్రైస్ ఎక్కువ మేడం. రెండు మనం సేమ్ ప్రైస్ లో అనేది కస్టమర్కి ఇస్తున్నాము. Leaf design, satin border with Kalamkari border madam. అదట్టు blouse వస్తుందండి, grey with black plain blouse. ఇప్పుడు మీకు ఇదే ఓపెన్ చేసి చూపిస్తా అండి. ఇది మాత్రం సేమ్ లిమిటెడ్ స్టాక్ తో వచ్చాము. 1 డే సేల్ మేడం. ఇది కూడా
సాటిన్ బార్డర్ మీద డిజైన్ రావడం
డిజైన్ హైలైట్ అండి. ఇదిగోండి,
సాటిన్ మీద వచ్చింది చూసారా, అది ఇంకా హైలైట్.
ఆ డిజైన్ హైలైట్ అవుతుంది మేడం ఈ సాటిన్ బార్డర్ మీద వచ్చేసరికి. ఇదిగోండి,
చాలా బాగుంది. సింగిల్ అయితే ఎంత అన్నారు?
సింగిల్ అయితే 499.
499.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ మేడం. ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా అండి.
ఇందులో ఇప్పుడు ఇది ఒక శారీ డిజైన్.
ఇదొక డిజైన్ మేడం. ఏ డిజైన్ కి ఆ డిజైన్ ఆ శారీ హైలైట్ అండి. ఇదిగోండి, సాటిన్ బోర్డర్ ఎంత బాగా వచ్చిందో చూడండి. 2 క్లాస్ ఐటమ్ మేడం. ఇదే షోరూమ్ లో అయితే 800 అబోవ్ సేల్ చేస్తారు, బేస్డ్ ఆన్ క్వాలిటీ. ఇదిగోండి మేడం, మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఏ పీస్ అన్నా పిక్ చేసుకోండి, 499 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు మనం చూపించేది లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం.
ఓకే, చాలా బాగుంటుంది.
కాంబినేషన్ అయితే అసలు
కలర్ కాంబినేషన్ అయితే ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అండి. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం.
బ్లౌజ్.
ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇదంతా శారీ మొత్తం వీవింగ్ తో వస్తుంది. త్రిబుల్ బోర్డర్ స్టైల్ మేడం ఇది. మీకు ఒక పావు మీటర్ కట్టు చెంగు ప్లెయిన్ వస్తుంది మేడం. ఇందులో మన దగ్గర 3 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ లో 6 పీసులు వస్తాయి మేడం, 6 రంగులు వస్తాయి.
ఓకే.
ఇందులో వచ్చే కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి.
వీటిలో ఎక్కువ colour.
Purple, pink,
ఎంతండి ఇది? ప్రైస్ ఎంత పడుతుంది?
999 madam with free shipping.
999. Okay, free shipping. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కూడా 3 డిజైన్స్ అన్నారు కదా?
వీటిల్లో కూడా 3 డిజైన్స్ మేడం. లైక్ ఈ ఫ్లవర్ మారింది చూసారా, ఆ లెక్కన
అవునవును, ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Only 999 rupees,
only 999 with free shipping.
free shipping. Shipping కూడా ఎక్స్ట్రా పడుతుంది. చక్కగా 999లో శారీ ఇంటికి వచ్చేస్తుంది.
Only one day offer.
Only ఆఫ్లైనా?
ఏ సూక్ష్మ లోపము లేదు, ఏ డ్యామేజ్ ఉండదు, ఏ మిస్ప్రింట్ కాదు.
లేదు.
ఫుల్ ఫ్రెష్ ఐటమ్, మంచి ఆఫర్ ప్రైస్ లో కస్టమర్ అనేది అందజేయాలి అని మనం ఈ డిస్కౌంట్ లో తీసుకొచ్చాం మేడం.